SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
పరిసరాల పరిశుభ్రతను ప్రతిరోజు ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించాలని 27వ డివిజన్ సచివాలయ సిబ్బందిని నగర మేయర్ ఆదేశించారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో మేయర్ ఛాంబర్ నందు వార్డు సచివాలయ సిబ్బందితో మేయర్ సమీక్ష నిర్వహించారు. రాబోయే వర్షాకాలం సందర్భంగా ముందస్తు చర్యలు తీసుకోవాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. ఇంటింటికి వెళ్లి పరిశుభ్రత పాటించాలని తెలియజేయాలని తెలియజేశారు. రాబోయే వర్షాకాలంలో diarrhoea, malaria, dengue, chikungunya వంటి రోగాల బారిన పడకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పెద్ద కాలువలు, చిన్న కాలువలు తరచూ శుభ్రం చేయించాలని, ఇంటి సమీపంలో నీరు నిల్వ ఉండకుండా చూడాలని, దోమలు వ్యాపించకుండా దోమల మందు స్ప్రే చేయించాలని, అలాగే ప్రతిరోజు ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించాలని తెలిపారు. నగర ప్రజలను ఉద్దేశించి మేయర్ మాట్లాడుతూ రాబోయే వర్షాకాలం జాగ్రత్తలు పాటించాలని, ఇంటి పరిసరాలు, కాలువలు శుభ్రంగా ఉంచుకోవాలని, కాచిన వేడి నీళ్లు తాగాలని తెలియజేశారు. ముఖ్యంగా diarrhoea, malaria, dengue, chikungunya వంటివి ప్రబలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నగరంలోని ఇంటి వద్ద త్రాగునీరులో డ్రైనేజీ కలుషితమైనట్లు తెలిసిన వెంటనే తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ కు నెంబర్కు 08772256766కు ఫోన్ ద్వారా ఫిర్యాదులు తెలియజేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు గోపాలకృష్ణ, పల్లవి, వాసు, మాధవి, హరిత, ఉష, రేవతి తదితరులు పాల్గొన్నారు.
లేవు మేడం.
పోస్ట్ ఆఫీస్ దగ్గర వస్తుంది మేడం, అపార్ట్మెంట్ దగ్గర. కానీ అక్కడ కూడా ఇప్పుడు క్లియర్ అయింది, క్లియర్ అయింది.
ఆ! ఆ ఒక రోడ్.
అది క్లీన్ చేయించాము మేడం.
అందుకే ఆ కాలువ దగ్గర మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఆ!
అది బ్లాక్ తీపించాము మేడం.
తీపిచ్చారా ముందు? ఆ! ఫాగింగ్ చేస్తారా? డీఫాగింగ్?
Fogging machine repair madam.
హ్మ్.
Spraying అయితే
పట్టి పెట్టుకుంటారు మేడం. మనకు డే బై డే రావడం వల్ల అది వెంట వెంటనే మార్చుకోవడం లేదు. దాంట్లో అయితే లార్వా ఉంటుంది. చెత్త అంటే మనకి ఇంకా మేము వాటర్ రానప్పుడు పట్టి పోసుకోము కదా అన్నట్టు రిజెక్ట్ చేస్తున్నారు మేడం.
హ్మ్. అంటే క్లీన్‌గా పెట్టుకుంటారు కదా అది.
చెప్తాను, మా ఇంటికే వచ్చి చెప్తా అంటున్నారు, అట్లా అని అడుగుతున్నారు మేడం.
అహా! అట్లా కాదమ్మా.
అందరికీ చెప్తున్నాం మేడం.
ఇప్పుడు వాటర్ అదేంటి డ్రింకింగ్ వాటర్ క్లీన్ చేసుకొని క్లీన్‌గానే పెట్టుకుంటారు కదా!
ఆల్రెడీ
దాంట్లోనే
కాదు మేడం, బయట బ్యారెల్స్లో పట్టి
దాంట్లోనే మళ్ళీ పోస్తున్నారు.
ఓహో! బయట
పెట్టుకుంటున్నారు మేడం.
దాంట్లో లార్వా వస్తుంది మేడం.
పెట్టేస్తున్నారా?
అవును.
సిమెంట్ తొట్లు ఉంటాయి కదా మేడం, ఆల్రెడీ వాటర్ ఉంటాయి కదా, అంతా దాంట్లోనే పోసుకుంటూ వస్తున్నారు, వాళ్ళు ఫిల్ చేసుకుంటూ వస్తున్నారు.
దాన్ని క్లోజ్ చేయడం లేదు. ఎంజీ కట్ ఏరియాలో అంతా సంపులు తక్కువ మేడం. మామూలుగా వైట్ బ్లూ దీంతో పట్టి పెట్టుకుంటారు అది మేడం.
హ్మ్. హ్మ్. పెట్టి పెట్టుకుంటారు. బ్లీచింగ్ ఏస్తున్నారా?
వాటర్ వాళ్ళు క్లీన్ చేసుకుని కొంతమంది క్లీన్గా పెట్టుకుంటున్నారు మేడం.
చెప్తున్నారు మేడం
కొంతమంది వారం అట్లా పెట్టుకుంటే వారం లోపల మళ్ళీ లార్వా వస్తుంది మేడం. మేము వెళ్ళినప్పుడు అంతా చెప్తా ఉన్నాం మేడం, ఐడెంటిఫై చేసి.
హ్మ్.
కొంతమంది వింటా ఉన్నారు, కొంతమంది మా వల్ల కాదు మేము పట్టి పోసుకున్నాం. పెద్దవాళ్ళు అట్లా వాళ్ళు కొంచెం అట్లా చెప్తున్నారు మేడం. వెళ్తా ఉన్నాము.
ప్రెగ్నెంట్ వాళ్ళకందరికి ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఆన్ హ్యాండ్ 24 మెంబర్స్ ఉన్నారు మేడం.
హ్మ్.